Siddavatam మండలాన్ని కడప జిల్లాలోనే కొనసాగించాలని స్థానికులు ఆందోళనలు వేడెక్కుతున్న నేపథ్యంలో ఈ రోజు పాఠశాల విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. గత 4 రోజులుగా జరుగుతున్న దీక్షలకు సంఘీభావంగా విద్యార్థులు ఒక్కటై మండలమంతటా నినాదాలతో ర్యాలీకి దిగారు. సిద్ధవటం మేజర్ గ్రామ పంచాయతీ పరిధిలోని పలు వీధులు, ప్రధాన రోడ్లపై విద్యార్థులు ర్యాలీ సాగింది. తమ చదువు, సేవలు, కుటుంబ జీవనం మండలాన్ని వేరే జిల్లాకు చేర్చడం తమ భవిష్యత్తుపై ప్రభావం చూపుతుందని విద్యార్థులు తెలిపారు. ర్యాలీ అనంతరం విద్యార్థుల ప్రతినిధులు సిద్ధవటం తహసీల్దార్ను కలిసి వినతి పత్రం అందజేశారు. మండలం ప్రజా అభిప్రాయాలను ప్రభుత్వం గౌరవించాలని, ఎలాంటి విభజన నిర్ణయం తీసుకునే ముందు స్థానికుల అభ్యంతరాలను పరిగణలోకి తీసుకోవాలని వారు కోరారు.
కలపాలి కలపాలి వెంటనే వెంటనే రాయచోటి వద్దు, రాయచోటి వద్దు, రాయచోటి వద్దు, కలపాలి కలపాలి వెంటనే వెంటనే రాయచోటి వద్దు, రాయచోటి వద్దు, రాయచోటి వద్దు, రాయచోటి వద్దు, కలపాలి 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 వెంటనే వెంటనే రాయచోటి వద్దు, రాయచోటి వద్దు, రాయచోటి వద్దు, రాయచోటి వద్దు, కలపాలి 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 వెంటనే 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 రాయచోటి వద్దు, రాయచోటి వద్దు, రాయచోటి వద్దు, రాయచోటి వద్దు, కలపాలి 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 వెంటనే వెంటనే.